Hello hi good morning, welcome to my channel. ఇది కొత్తిమీర పచ్చడి రెసిపీ. దీనికోసం కొత్తిమీరని చక్కగా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. సో వాటర్ అంతా ఉండకూడదు, ఎందుకంటే మనకు పచ్చడి ఎక్కువ రోజులు ఉండకూడదు ఉండదు కదా. సో నేను దానికోసమని ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఎండుమిర్చితో చేశాను నేను. సో పచ్చిమిర్చితో కూడా చేయొచ్చు, ఏంటంటే ఎండుమిర్చితో చేస్తే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందని చెప్పి చేశాను. మీరు అలాగే చేసుకుంటే బాగుంటుంది. సో మీకు నచ్చిన వేలో చేసుకోండి, బట్ మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. సో దీనికోసం పల్లీలు ఇంకా మినప్పప్పు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లో కొత్తిమీరను కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం ఆయిల్ కొత్తిమీర వేసేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి, చ ఈవెన్గా ఫ్రై అవుతుంది, బాగుంటుందండి. సో అదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కకు పెట్టేసుకొని మనం చల్లారనివ్వాలి, లేకపోతే పచ్చడి ముద్ద కట్టేస్తుంది కదా. సో దానికోసం నేను ఇవన్నీ పక్కకు పెట్టేసుకున్న. వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాను నేను ముందే. ఇవన్నీ చక్కగా చల్లారిన తర్వాత చింతపండు నానబెట్టేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. మంచిగా జీలకర్ర మనం తగినంత రుచికి వేసుకోవాలి, సాల్ట్ కూడా. ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవడమేనండి, వెరీ సింపుల్. ఇదైతే బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. దీనికోసం ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎప్పుడు ఫస్ట్ వేయాలండి, తర్వాత వెట్ ఇంగ్రీడియంట్స్ వేయాలి, తొందరగా మిక్స్ అవుతుంది. తర్వాత పోపు నేను ఎండుమిర్చి వేయలేదండి, ఎందుకంటే నాకు కొంచెం ఘాటు అనిపిస్తుంది, ఇంకా అది వేస్తే ఎక్కువ అవుతుందని. సో ప్లీజ్ నా ఛానల్ నచ్చినట్లయితే ఫాలో అయిపోండి. Thank you watching my channel everyone.